ఎస్సీ నాయకులతో సమావేశమైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి.
కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, రాహుల్ గాంధీ గారిని మీరు పెద్ద ఎత్తున చప్పట్లతో అభినందించాలి.
కృతజ్ఞత తెలియజేస్తాం కాంగ్రెస్ పార్టీకి, కృతజ్ఞత తెలియజేస్తాం కాంగ్రెస్ పార్టీకి.
సో
ఆడబిడ్డల అండ రేవంత్ రెడ్డి అన్న నాయకత్వం.
నేను ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే, మన నాయకుడు రాహుల్ గాంధీ గారు పట్టుదలతోని లేకపోతే ఈ మాదిగ మాదిగ ఉపకులాల వర్గీకరణ అమలు చేసే శక్తి నాకు రాకపోతుండే. వారు చాలామందికి భిన్న అభిప్రాయాలు ఉన్నా రాహుల్ గాంధీ గారు నువ్వు ఇది అమలు చెయ్యి, నేను ఉన్నా అని భుజం తట్టడంతో ఎన్ని సమస్యలు వచ్చినా దాని ఒక క్రమ పద్ధతిలో మంత్రివర్గ ఉపసంఘం వేసినప్పుడు నేను దామోదర రాజనరసింహ గారిని ఉపసంఘం చైర్మన్గా ఉండాలని నేను అడిగిన. దామన్న అన్నాడు, నేను కాదు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని పెట్టు, అందరినీ సమన్వయం చేసుకోవాలి, రేపు నేనే ఉండి చేస్తే దామోదర రాజనరసింహ గారు ఆ సామాజిక వర్గానికి సంబంధించిన వాడు కాబట్టి వడ్డించేవాడు వాళ్ళోడే, వాళ్ళకే ఎక్కువ వడ్డించిందని చెడ్డ పేరు వస్తుంది. అట్లా కాకుండా మా న్యాయమైన హక్కు ఎవరిచ్చినా మాకు తప్పకుండా ఇస్తారు కాబట్టి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని చైర్మన్గా పెట్టు అని వారు సూచన చేశారు. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని చైర్మన్గా పెట్టి, దామన్నను కో చైర్మన్గా పెట్టి, పొన్నం ప్రభాకర్ గారిని, సీతక్కను, అదేవిధంగా శ్రీధర్ బాబు గారిని అందరినీ కమిటీలో వేసి, మల్లు రవి గారిని కూడా ఈ కమిటీలో పెట్టి 6 సార్లు సమావేశం చేసిన తర్వాత ఇది 7 మంది న్యాయమూర్తులు ఇచ్చిన జడ్జిమెంటు. పరిపాలన పరంగా మనం ఎంత విశ్లేషించినా న్యాయపరంగా కూడా దీన్ని విశ్లేషించాలి. భవిష్యత్తులో న్యాయపరమైన చిక్కులు మళ్ళీ రాకూడదు, దీనికి శాశ్వత పరిష్కారం చూపించాలి. శాశ్వత పరిష్కారం చూపించాలంటే వన్ మ్యాన్ కమిషన్ ఏర్పాటు చేయాలని చెప్పి వారు సూచన చేశారు. వన్ మ్యాన్ కమిషన్ విషయంలో కూడా చాలా రకాలుగా ఆలోచన చేసినాం, వీళ్ళనేద్దామా వాళ్ళనేద్దామా అని. ఎవరినేసినా ఏదో ఒక అనుమానమో ఏదైనా అంశాలలో ఏదైనా ఆపాదిస్తే అది ఇబ్బందికరం అవుతుందని షమీమ్ అఖ్తర్ అత్యంత నిజాయితీపరుడు, ఈ వర్గాల ఏ వర్గానికి కూడా ఏ వైపు తీసుకోవాల్సిన అవసరం లేనివాడు. అతన్ని హైకోర్టు జడ్జిగా రిటైర్ అయితే వారిని one man commission, judicial commission జడ్జిగా వారిని నియమించి 59 ఉపకులాలను ఏ రకంగా వర్గీకరించాలి, రోస్టర్ విధానం ఎట్లా ఉండాలి ఏందని చాలా లోతు విశ్లేషించి 59 కులాలకైనా 199 పేజీల ఒక విశ్లేషణ మొత్తం ఇచ్చిండు. ఒక్కొక్క సామాజిక వర్గము ఇప్పటి వరకు ఒక డాక్టర్ కానీ ఒక